టీటీడీలో వాటాల గురించి పోట్లాడడం మానుకుని సామాన్యుల గురించి పట్టించుకోవాలని అధికార పార్టీ కూటమి నేతలకు రౌండ్ టేబుల్ సమావేశం విజ్ఞప్తి చేసింది. సిఐటియు ఆధ్వర్యంలో శ్రీవారిమెట్టు చిరు వ్యాపారులు సాగిస్తున్న నిరసన దీక్ష గురువారం నాటికి 9వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా శ్రీవారిమెట్టు వ్యాపారులకు మద్దతుగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాల నేతలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు ప్రసంగించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి ఎస్ జయచంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ టీటీడీలో సాగుతున్న దందాల్లో మార్పు ఏమీ లేదని, సామాన్యుల పట్ల కనీస స్పందన కూడా లేదని ఆరోపించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణులు ప్రసంగిస్తూ తిరుమల కొండపై రాజకీయాలు వద్దంటూనే రాజకీయ నేతల చేతుల్లో నిర్ణయాలు బందీగా మారిపోయాయని ఆరోపించారు. ఆఖరికి తట్టలు పెట్టుకుని అమ్ముకునే వ్యాపారుల నుంచి పైస్థాయి టెండర్ల దాకా వీరి జోక్యం లేకుండా ఏమీ సాగడం లేదని అన్నారు. శ్రీవారిమెట్టు వ్యాపారులు గత 20 ఏళ్లకు పైగా శ్రీవారిమెట్టు మార్గంలో సమోసాలు, బొరుగులు, బిస్కెట్లు, కూల్ డ్రింకులు, కుంకుమ భరణులు వంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, టీటీడీ యాజమాన్యానికి పలు రకాలుగా ఉపయోగపడుతున్నారని ప్రస్తావించారు. ఎర్రచందనం స్మగ్లర్లను 166 మందిని వివిధ సందర్భాల్లో పట్టుకుని టీటీడీకి, ప్రభుత్వానికి చిరు వ్యాపారులు పట్టించారని గుర్తు చేశారు. భక్తులకు అత్యవసర పరిస్థితుల్లో తోడ్పడుతున్నారని, తిరుమల అడవులు తగలబడిపోతున్నప్పుడు ఆర్పడానికి సాయపడ్డారని తెలిపారు. టీటీడీ ఈవో శ్యామలరావు సామాన్యుల గురించి పట్టించుకోవాలని కోరారు. అలిపిరిలో చిరుతపులి పసిపాపపై దాడి చేస్తే అలిపిరిలో అంగళ్లు సాగుతూ ఉండగా శ్రీవారిమెట్టు మార్గంలో పేదల వ్యాపారాలను మూసివేయడం ఏ రకమైన న్యాయమో తెలపాలని కోరారు. అధికార పార్టీ నాయకులు శ్రీవారిమెట్టులోని వ్యాపారుల స్థలాలను అమ్మకానికి పెట్టేందుకే వీరిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, దీన్ని అంగీకరించే ప్రశ్నే లేదని, తక్షణం సామాన్యులకు తోడ్పడాలని వారు కోరారు. శ్రీవారిమెట్టు చిరు వ్యాపారులు చేపట్టిన న్యాయమైన పోరాటానికి ప్రజా సంఘాలు మద్దతుగా నిలుస్తాయని, టీటీడీ యాజమాన్యం వారిని పిలిచి చర్చించాలని, సమస్య పరిష్కారానికి తోడ్పడాలని కోరారు. శ్రీవారిమెట్టు చిరు వ్యాపారులకు మద్దతుగా సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, టీటీడీ కాంట్రాక్ట్ కార్మికుల సంఘం గౌరవ అధ్యక్షులు టి సుబ్రహ్మణ్యం, ఐద్వా జిల్లా కార్యదర్శి పి సాయిలక్ష్మి, ఆప్కాస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జి చిన్నబాబు, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పి హేమలత, సిఐటియు ఆశా వర్కర్ల యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు ఆర్ లక్ష్మి, Tirupati నగర పరిరక్షణ కమిటీ నాయకులు డిఎంసి భాస్కర్, సిఐటియు జిల్లా కార్యదర్శి మునిరాజా, ఆప్కాస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు గండికోట చిన్నబాబు, సిఐటియు నగర ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్, హాకర్స్ యూనియన్ కార్యదర్శి బుజ్జి, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రవి, డివైఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి జయంత్, ఆటో వర్కర్స్ యూనియన్ నేతలు శివ, తంజావూరు మురళి, అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారుల యూనియన్ నేతలు గంగులప్ప, చంద్రశేఖర భాగవతార్ తదితరులు మద్దతుగా పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో యుగంధర్, చిట్టిబాబు, మల్లికార్జున, లోకనాథం, చిరంజీవి, నరసింహ, సోను, మొగిలప్ప, రాంబాబు, గణేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీవారి మెట్టు దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఉండే వాళ్ళందరినీ తరిమేసి పులి వస్తుందని చెప్పి మాట్లాడుతాను. దీనికి ఏమన్నా అర్థం పర్థం ఏమన్నా ఉందా? ఏ అధికారి దీనికి సమాధానం చెప్పడు. ఈఓను కలిశారు, జేఈఓను కలిశారు, సివిఎస్ఓను కలిశారు, ఇంకెవరిని కలవాలా? ఇంక కొత్తగా బోర్డు వేస్తే బోర్డు చైర్మన్ని, బోర్డు సభ్యులను అందరిని కూడా తిరగాల. వీళ్ళు అట్లా అయిపోయినండి. ఎమ్మెల్యేల చుట్టూ ఇన్ని రోజులు బాధలు పడినాము, సమస్యలు ఎదుర్కొన్నాము. వైసీపీ వాళ్ళు కొడితే దెబ్బలు తిన్నారు, కేసులు పెడితే కేసులు పెట్టించుకున్నారు, తన్నులు తిన్నారు, అన్ని రకాలు అయిపోయినాయి. వైసీపీ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేయాల్సిన పరిస్థితి కల్పించారు. వాళ్ళ చుట్టూ ఇన్ని రోజులు వైసీపీ వాళ్ళ చుట్టూ తిరిగారు. ఇప్పుడు తెలుగుదేశం నాయకులు లేదంటే జనసేన నాయకుల చుట్టూ తిరగండి అన్నట్టుగా తయారైపోయింది. ఎమ్మెల్యేలు చెప్పాలంటారు, 20 ఏండ్లు ఒక చోట వ్యాపారం చేసుకుంటున్నటువంటి వాళ్ళను ఎవరి దగ్గర పోయి పర్మిషన్ తీసుకొని రావాలా? నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వీళ్ళందరికీ లైసెన్సులు ఇచ్చి టీటీడీ యాజమాన్యం సహకరించాలి.